So ఈరోజు మనము కామాఖ్య అమ్మవారి దర్శనార్థము అందరం కూడా మనము రావడం జరిగింది. ఇవాళ పంచమి గురువారం రోజు మనము పంచబలి కార్యక్రమం జరిగింది, బ్రహ్మాండంగా దర్శనం జరిగింది. అలాగే హోమ కార్యక్రమం కూడా ఇప్పుడే కంప్లీట్ చేసుకున్నాము. సో అమ్మ దయ వల్ల అన్ని కార్యక్రమాలు కూడా చాలా అద్భుతంగా జరిగాయి. సో మీ అనుభవం కూడా మీరు ఒకసారి చెప్పండి, మీకు ఎలా ఉంది దర్శనం చేసుకున్న తర్వాత?
దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుంటమే మహాభాగ్యము. మళ్ళా మళ్ళా రావాలని అనుకుంటున్నాం గురుగారు. జై కామాఖ్య.
కామాఖ్య అమ్మవారు మూలశక్తి కాబట్టి ఆమె గత జన్మ సుకృతంతోనే ఇది ఫలితం లభించింది. చాలా చాలా అద్భుతంగా ఉండింది.
కామాఖ్య అమ్మవారు దర్శనం చాలా బాగా జరిగింది. మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నా.
మీరు కూడా చెప్పండి.
కామాఖ్య అమ్మవారి శక్తిపీఠం అని విన్నాము, కానీ ప్రత్యక్షంగా ఇవాళ అమ్మవారి దర్శనం చేసుకోవడం అనేటువంటి జరిగింది. ఈ దర్శనం వల్ల మాకు మంచి కలగాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాం. జై కామాఖ్య.
కామాఖ్య అమ్మవారి దర్శనం చేశాము, దర్శనం చేసుకున్నాము, చాలా బాగా దర్శనమైంది. మేం బాగుండాలి, మాతో పాటు మా రాష్ట్ర ప్రజలు బాగుండాలి, మా దోస్తులు, బంధువులు, మిత్రులు అందరూ బాగుండాలి. అది మన కోరిక ఈ కామాఖ్య దేవి వారి అమ్మ దగ్గర.
సో జై కామాఖ్య.
జై కామాఖ్య మాత.
అందుకని ఏంటంటే మనం ఒక విధి విధానాలతోటి మన అమ్మవారిని దర్శనం చేసుకొని ఒక పద్ధతి ప్రకారంగా మనము కార్యక్రమం కూడా హోమం కార్యక్రమం కానీ మనం చేసినట్టయితే చాలా అద్భుతంగా మనకు అమ్మ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఆ దశమహావిద్యలలో ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క విద్యని మనం ఆ అమ్మవారి యొక్క మనం ఆశ్రయించినట్టయితే ఆ యొక్క అమ్మ ఆ రూపము మనకు ఆ కార్యక్రమంలో మనకు వచ్చే ఆటంకాలను కూడా తొలగించి ప్రతి కార్యంలో మనకు విజయం అందిస్తుంది. కాబట్టి రాజశ్యామల అమ్మ దయ వల్ల మీ దర్శనము హోమ కార్యక్రమం జరిగింది. జై మా కామాఖ్య.
జై కామాఖ్య. జై మా కామాఖ్య.